తార్నాక డివిజన్ శాంతినగర్ బస్టాప్ వద్ద ముత్యాల గీతా దయాకర్ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాలనీలోని మహిళలు, యువత, పెద్దలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి అర్పించి ఆయన సేవలు స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ముత్యాల గీతా దయాకర్ మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ సమాజానికి సమాన హక్కులు కల్పించడంలో చేసిన కృషి చిరస్మరణీయమన్నారు. ఆయనే నూతన భారతానికి పునాది వేశారని పేర్కొన్నారు. ప్రత్యేకించి వెనుకబడిన వర్గాల అభివృద్ధికి ఆయన చూపిన దిశను పాటిస్తేనే అసలైన నివాళిగా నిలుస్తుందన్నారు. పిల్లల్లో అంబేద్కర్ జీవిత చరిత్రపై అవగాహన పెంచేందుకు చోటా వ్యాసరచన, నాటికలు నిర్వహించారు. స్థానిక కళాకారులు సమాజ హితానికి అంబేద్కర్ చూపిన మార్గాన్ని ప్రతిబింబించే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. అంతలో ప్రజలు జై భీమ్ నినాదాలతో ప్రాంగణాన్ని మార్మోగించేశారు. కార్యక్రమం ముగింపు సందర్భంగా పాఠశాల విద్యార్థులకు నోట్బుక్లు, కలములు, స్వీట్లు పంపిణీ చేశారు.
వాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. నరచీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం, అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.